ఒక వ్యక్తి రాజకీయానికి ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రానికి ఒక శాపంగా మారి ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ఇది ఒక ఉదాహరణ పోలవరం చాలా జరిగాయి అతి పెద్ద తప్పు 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 కాదు తప్పు కంటే కూడా ఒక శాపంగా మర్చేశారు రాష్ట్రానికి మామూలు కాదు ఇది క్షమించరాని నేరం కూడా ఒక చిన్న తప్పు అనుకుంటాం అలాంటి పెద్ద ఇది చేసి డయాఫామ్ వాల్ ఇక్కడ ప్రెస్ లో చాలా మంది ఉంటారు దగ్గర దగ్గర ముప్పై సార్లు వచ్చే ఇరవై ముప్పై ఒకటోసారి ఈ ప్రాజెక్ట్ కి నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది అందరికంటే ఎక్కువ బాధపడే ఎత్తి నేనే నా కష్టాన్ని బూడిద కోసిన పన్నీరుగా చేశారు ఎందుకు ఈ మాట వాడుతున్నారంటే పండుగ రోజు కూడా నాగపేరకెళ్ళి ట్కర్ అక్కడ ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పోయి ఆయనతో మాట్లాడి అదే వాళ్ళు ఉమాభారత్ లో కన్విన్స్ చేసి ఎక్కడ ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని అడ్డంకులు ఇక్కడ కూడా ఒకసారి సార్లు అయితే ల్యాండ్ ఎక్సినంత కూడా కొంత ప్రవేశ క్రియేట్ చేస్తే వాళ్ళందరినీ పిలిపించి నయానా భయాన చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్ళకు లిబరల్ గా రీహాబిలిటేషన్ కానీ రిలీఫ్ ఇచ్చి మొత్తం చేశాం మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏత్రి న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి